నాగర్ కర్నూలు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. హాజీపూర్ దగ్గర కారును లారీ ఢీకొట్టింది. అయితే ఈ ప్రమాదంలో కారు నుజ్జునుజ్జైంది. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే విషమంగా ఉన్న వారినైతే ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం రహదారిపైన ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది.
ప్రస్తుతం హాజీపూర్ దగ్గర జరుగుతున్న జరిగిన యాక్సిడెంట్ సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్నాము. ఈ యాక్సిడెంట్లో A P sixteen T E six four two seven అనే లారీ చెన్నారం విలేజ్ నుంచి హైవే ఎక్కుతుండగా T G zero eight U four double six two అనే మారుతి స్విఫ్ట్ కారు అచ్చంపేట నుంచి హైదరాబాద్ వైపుకు వెళ్తుంది. లారీ సడన్గా హైవే మీద ఎక్కడంతో ఎయిటీ స్పీడ్లో వస్తున్న స్విఫ్ట్ కార్ని ఢీకొట్టి ఆ స్విఫ్ట్ కారు కల్వర్ట్ని కూడా ఢీకొట్టి మళ్ళీ తిరిగి అచ్చంపేట వైపుకు మరలడం జరిగింది. యాక్సిడెంట్లో లారీ డ్రైవరు మాదే మాదుపులోనే ఉన్నారు. వాళ్ళకు డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇద్దరు కారులో ఉన్న క్షతగాత్రుల్ని హైదరాబాద్కి హాస్పిటల్ తరలించడం జరిగింది. వీరు కారు వాళ్ళు అచ్చం